మనది చాలా చిన్న ఛానల్ అబ్బా, సబ్స్క్రైబర్ కూడా చూసారుగా, ఓ 10,000 మంది కూడా లేరు. కానీ మిమ్మల్ని సబ్స్క్రైబ్ చేయమని అడగట్లా, లైక్ చేయమని అడగట్లా. భారత్ మాతాకి జై అని ఒక్క కామెంట్ వేయండి, కొండంత బలం నాకు. అమెరికాలో ఒక పెద్ద ఆర్థిక సంక్షోభం పుట్టింది. అమెరికా సమయానుసారం అర్ధరాత్రి నుంచే కేంద్ర ప్రభుత్వం SHUTDOWN విధించారు. దీని ప్రకారం దీని ప్రధాన కారణం అమెరికా సెనేట్లో అయితే రిపబ్లికన్లు లేదా డెమోక్రాట్లు ఫండింగ్ బిల్స్ను అంగీకరించకపోవడంతో ప్రభుత్వ ఖర్చులకు కావాల్సిన నిధులు ఆమోదం పొందలేదు. రిపబ్లికన్ల ఆధిపత్యంలో సీనెట్ డెమోక్రటిక్ హెల్త్ కేర్స్ లాభాలు, ఇతర డెమోక్రటిక్ ప్రోగ్రామ్స్ ఉన్న బిల్లును తిరస్కరించింది. మరోవైపు డెమోక్రాట్స్ రిపబ్లికన్ల షార్ట్ టర్మ్ ఫండింగ్ ప్లాన్లు ఆపేశారు. ఈ కారణంగా అమెరికా ప్రభుత్వం అధికారికంగా మూతపడాల్సి వచ్చింది. ట్రంప్ పరిపాలనా కాలం కలిపి ఇది మూడోసారి ప్రభుత్వం SHUTDOWN అయినట్టుగా లెక్క వేస్తున్నారు. ట్రంప్ మొదటి పాలనలో కేంద్ర ప్రభుత్వం 2018 డిసెంబర్ 22 నుంచి 2019 జనవరి 25 వరకు 35 రోజుల పాటు షట్డౌన్లో ఉంది. ఇది అమెరికా చరిత్రలో ఇప్పటివరకు అతిపెద్ద SHUTDOWN. ఆ కారణంగా మెక్సికోలో సరిహద్దు భవనం నిర్మాణాలు నిధులు కేటాయించడం మీద కాంగ్రెస్లో సంభవించిన విరోధం. ట్రంప్ $5.7 బిలియన్ సరిహద్దు భవనం కోసం అడిగారు, కానీ డెమోక్రట్లను ఆమోదించలేదు. రెండవ SHUTDOWN 2019 ఫిబ్రవరి 4న 3 రోజుల పాటు జరిగి ట్రంప్ కాంగ్రెస్ మధ్య అత్యవసర పరిస్థితులు ఎదుర్కొని తాత్కాలిక ఒప్పందం తర్వాత మాత్రమే పనులు ప్రారంభమయ్యాయి. SHUTDOWN తర్వాత Senate Republic leader John Thune డెమోక్రటిక్ల యొక్క రాజకీయ జిద్దు కారణంగా అమెరికా ప్రజలు బాధపడుతున్నారు అని వ్యాఖ్యానించారు. ప్రతిస్పందనగా డెమోక్రటిక్ లీడర్ చక్ హూమర్ మాట్లాడుతూ రిపబ్లికన్ చర్చలకు నిరాకరించడంతో దేశాన్ని SHUTDOWN దూకుతున్నారని, హెల్త్ కేర్ సిస్టమ్ను ప్రమాదంలో పెడుతున్నారని ఆరోపించారు. SHUTDOWN అంటే ఏంటి? అమెరికా కాంగ్రెస్ ప్రభుత్వ ఖర్చుల కోసం బడ్జెట్ లేదా ఫండింగ్స్ ఆమోదించపోయినప్పుడు పలు ప్రభుత్వ శాఖల్లో పని నిలిచిపోతుంది. వేలాదిగా ఫెడరల్ ఉద్యోగులు డబ్బులు లేకుండా సెలవుల్లో పంపబడి పలు సేవలు ప్రభావితం అవుతాయి. దేశ భద్రత, ప్రజల జీవిత రక్షణలతో సంబంధం ఉన్న పనులు కొనసాగుతాయి. ఉదాహరణకి సైన్యం, ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్, సరిహద్దు భద్రత, పెన్షన్ల చెల్లింపు ఇవన్నీ నడుస్తాయి. కానీ వీటిలో పనిచేసే కొంతమంది ఉద్యోగుల వేతనం లేకుండా పనిచేయాల్సి ఉంటుంది. ఇతర తక్కువ ప్రాధాన్యత పనులు నిలిచిపోతాయి. నేషనల్ పార్కులు, మ్యూజియంలు మూతపడతాయి. పాస్పోర్టు, వీసా వంటి సర్వీసుల ప్రాసెసింగ్ కూడా చాలా స్లోగా జరుగుతూ ఉంటుంది. వైట్ హౌస్ డెమోక్రాట్లకి పాగాల విధానాల కారణంగా షట్డౌన్కి దారితీస్తాయని విమర్శించింది. అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ప్రభుత్వం మూతపడడంతో పెద్ద స్కేల్లో ఉద్యోగులు తొలగింపు జరగచ్చని హెచ్చరిస్తున్నారు. నివేదికల ప్రకారం ఈ షట్డౌన్తో లక్షల మంది ప్రభుత్వాల ఉద్యోగులు ప్రభావితులు అవుతారని అంచనా ఉంది. రక్షణ శాఖ, సైన్యం, అలాగే రిజర్వ్డ్ ఫోర్స్ వేతనం లేకుండా పనిచేస్తారని తెలుస్తోంది. కోర్టులు, విమానయాన సేవల మీద కూడా ఈ ప్రభావం ఉంటుంది. సర్వేలో 38% మంది షట్డౌన్కి రిపబ్లికన్లు, 27 మంది డెమోక్రాట్లు, 31 మంది ఇద్దరిని సమానంగా బాధితులుగా చూడాల్సి ఉంటుంది. ఈ పరిస్థితి అమెరికా రాజకీయాల్లో ఇంతకాలం కొనసాగుతున్న విభేదాలను మరోసారి బయటికి చూపించింది. లక్షల మంది ఉద్యోగాలు దీనివల్ల ప్రభావితమయ్యే పరిస్థితి ఉంది.